హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు పిల్లలకి చాలా చాలా నచ్చే 3 డిఫరెంట్ ఫ్లేవర్స్లో ఫ్రూట్ ఐస్ popsicles చేశాను. ఈ సమ్మర్ హాట్నెస్ని బీట్ చేయడానికి నేను ఇలా డిఫరెంట్ popsicles అండ్ ఇన్స్టెంట్ కూలెంట్స్ని చేసుకుంటున్నా. మా బాబు ఈ పాప్సికల్స్కి ఫైనల్ వీడియో తీస్తుంటే అస్సలు నిలబడనివ్వలేదు నన్ను. కరిగిపోతాయి త్వరగా ఇవ్వు అని నా చుట్టూ బొంగరంలా తిరిగేస్తూ ఉన్నాడు. ఆ నిమిషం చిరాకు వచ్చింది, కానీ తర్వాత తలుచుకుంటే మటుకు భలే నవ్వు వచ్చింది. నేను 3 డిఫరెంట్ టైప్స్ popsicles చేశాను. మీరు మీ దగ్గర ఉన్న ఫ్రూట్స్ బట్టి మీ టాలెంట్ని యూజ్ చేసి ఎన్ని రకాలైనా సరే చేయండి, కానీ ఈ ఒక్క పిచ్చి పని మటుకు చేయకండి. అది ఏమిటో వీడియో చూస్తే మీకే అర్థమవుతుంది. ఫస్ట్ popsicles కోసం ఫ్రూట్ జ్యూసెస్ ప్రిపేర్ చేసుకుందాం. ఫస్ట్ మ్యాంగో జ్యూస్ చేస్తున్నా. బంగినపల్లి మామిడి పండుని క్యూబ్స్ కింద కట్ చేసుకుని మిక్సీ జార్లో వేసి కొద్దిగా షుగర్ వేసి మెత్తగా పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకుని ఒక గ్లాస్లోకి తీసుకోవాలి. ఇలాగే వాటర్ మిలన్ జ్యూస్ కూడా చేసేసుకోవాలి. షుగర్ ప్రతి జ్యూస్లోని యాడ్ చేసుకుంటేనే మనకి ఐస్ popsicle అనేది, జ్యూస్ popsicle బాగా వస్తాయి, టేస్ట్ అనేది బాగుంటుంది. నెక్స్ట్ లెమనేడ్ ప్రిపేర్ చేసుకుందాము. ఒక గ్లాస్లో 1 స్పూన్ షుగరు, నేను యూస్ చేస్తున్నది బ్రౌన్ షుగరు, ఇంకా పించ్ ఆఫ్ సాల్ట్ అండ్ లెమన్ని స్క్వీజ్ చేసుకుని వేసుకోవాలి. అండ్ 1 గ్లాస్ ఆఫ్ వాటర్ వేసి కలుపుకుంటే లెమనేడ్ రెడీ అయిపోతుంది. నెక్స్ట్ కివీ జ్యూస్ చేస్తున్న గ్రీన్ కలర్ కోసము. మీ దగ్గర కివీ లేకపోతే రా మ్యాంగో జ్యూస్ అయినా సరే యూస్ చేసుకోవచ్చు. రా మ్యాంగో ఫ్లేవర్ కూడా బాగుంటుంది ఈ పాప్సికల్స్కి. ఇలా కివీ జ్యూస్ కూడా రెడీ అయ్యాక మీ దగ్గర ఉన్న ఫ్రూట్స్ని సన్నగా స్లైసెస్గా ఇక్కడ చూపిస్తున్న విధంగా కట్ చేసుకుని పెట్టుకోండి. ఇలా fruit juices and fruit pieces ready చేసేసుకున్నాం కదా, వీటిని ఇప్పుడు popsicle మౌల్డ్స్లోకి అరేంజ్ చేసేసుకుంటే మనకి టేస్టీ టేస్టీగా popsicles రెడీ అయిపోతాయి. ఎలా అరేంజ్ చేసుకున్నానో మీకు ఇప్పుడు చూపిస్తాను. ఫస్ట్ 2 popsicles వచ్చేసి మ్యాంగో అండ్ వాటర్ మిలన్ కాంబినేషన్లో చేసుకున్నాను. Half mango juice and half watermelon juice వేసుకున్నాను. సెకండ్ 2 popsicles వచ్చేసి లెమనేడ్ popsicles. లెమనేడ్ పాప్సికల్కి ఫ్రూట్ పీసెస్ని మౌల్డ్స్లోకి అరేంజ్ చేసుకుని వాటిని లెమనేడ్ తోటి ఫిల్ చేస్తాను. అంతేనండి, సెకండ్ ఫ్లేవర్ కూడా రెడీ అయిపోయింది. థర్డ్ ఫ్లేవర్ వచ్చేసి mango, watermelon and kiwi జ్యూసెస్ని 3 లేయర్స్ కింద వేసుకున్నాను. ఇలా 3 లేయర్స్ కింద వేసుకున్న తర్వాత నేను ఇప్పుడు ఇక్కడ చూసారా ఏం చేస్తున్నానో, ట్యాప్ చేశాను కిందకి. కానీ మీరు అలా చేయకండి, అసలు ట్యాప్ చేస్తే ఏముందండి, ఫ్రూట్ జ్యూసెస్ ఒక దాంట్లోకి ఒకటి కలిసిపోతాయి. సో అలా చేయకండి. సో నా అవుట్కమ్ అయితే ఎలా వచ్చిందో నేను చూపిస్తాను ఇప్పుడు మీకు. 8 అవర్స్ పాటు వీటిని ఫ్రీజర్ చేసుకోవాలి. ఫ్రీజర్ చేసిన తర్వాత బయటికి తీసాక first mango and watermelon popsicle చాలా బాగా వచ్చింది. రెండు హాఫ్ హాఫ్ వచ్చేసి కదిలిపోలేదు. అండ్ సెకండ్ది అయితే సూపర్, అసలు టేస్ట్ కూడా అయితే చాలా బాగుందండి లెమనేడ్ popsicle. థర్డ్ పాప్సికిలే కొంచెం 3 లేయర్స్ కదా, అది కొంచెం కలిసిపోయింది, కానీ టేస్ట్ అయితే మటుకు సూపర్గా ఉన్నదండి. మా వాడైతే ఎంత ఎగ్జైటింగ్గా ఫీల్ అయ్యాడో ఇంత కలర్ఫుల్ popsicles చూసి. మీరు కూడా ఈ సమ్మర్లో తప్పకుండా ఇలా ట్రై చేయండి. మీ పిల్లలు కూడా చాలా ఎగ్జైటింగ్గా హ్యాపీగా ఫీల్ అవుతారు. Thank you. Video నచ్చినట్టయితే ఏం చేయాలో తెలుసు కదా, పక్కనే ఉన్న సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేయండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thank you.